ఈరోజు నేను వెజ్ పలావ్ చూపిస్తున్నాను. దీనికి కావాల్సినవి ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, ఒక క్యారెట్, ఒక పది బీన్స్, ఒక కట్ట కొత్తిమీర, ఒక హాఫ్ కట్ట పుదీనా. పుదీనా వేరుంచుకోవాలి, కొత్తిమీర కట్ చేసుకోవాలి, క్యారెట్ కూడా అలా చిన్న ముక్కలు కట్ చేసుకుని, ఉల్లిపాయ మటుకు నాలుగు ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోద్ది. అన్నీ రెడీ పెట్టుకోవాలి. బియ్యం కూడా నేను గ్లాసున్నర కడిగి రెడీ పెట్టుకున్నాను. ఇవి మసాలా దినుసులు. మసాలా దినుసులు యాలక్కాయ, లవంగాలు, చెక్క, పువ్వు, దాంతోపాటు బిర్యానీ ఆకు, అది నూనెలో వేపుతాక రెడీ పెట్టుకున్నా. మసాలా ఏమో ధనియాలు మొత్తం చెక్క, యాలక్కాయ, లవంగాలు అవన్నీ మసాలా పౌడర్ కొట్టుకున్నా. అల్లం పేస్ట్ రెడీ పెట్టుకున్నా. కొంచెం ముందుగా జీడిపప్పు వేపుకున్నాను నేను. నూనె చూసారు ఎంత తక్కువ పోస్తున్నాను, పప్పు తాలింపు కంటే కూడా తక్కువే పోస్తాను, ఆయిల్ ఎక్కువ వాడను. కొంచెం తక్కువ తింటాము మసాలా, కారము, ఉప్పు అన్నీని, అందుకని నేను ఆయిల్ కూడా తక్కువే వాడతాను. అదే ఆయిల్లోనే మొత్తం అన్నీ వేపుకున్నాను నేను. ముందుగా జీడిపప్పు వేపుకొని తీసేసాను. కూరగాయలతో పాటు వేగితే మాడిపోతుంది అన్నమాట. అందుకని జీడిపప్పు వేపి తీసేసుకుని తర్వాత నాలుగు లవంగాలు, రెండు యాలక్కాయ, పువ్వు, చెక్క వేపుకున్నాను నూనెలో. తర్వాత అది వేగుతుండగానే ఆకు మర్చిపోయాను కదా, తర్వాత ఆకు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేపుకోవాలి. కొంచెం ఇవి వేగిన తర్వాత అప్పుడు నేను బీన్స్ వేసాను. ఇవి కొంచెం బాగా మగ్గిపోతే నూనె తక్కువ పోసాం కాబట్టి అన్నీ ఒకేసారి వేస్తే ఎక్కువసేపు మగ్గుతుంది. ఇట్లా అయితే నూనె తక్కువ వేసుకున్నాం కాబట్టి క్యారెట్ వేగాక మిగతా వేసుకోవచ్చు. నేను అట్లా చేస్తాను అన్నమాట. ఈ క్యారెట్ ముక్కలు వేగిన తర్వాత బీన్స్, ఉల్లిపాయలు వేసి వేపుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత చూడండి ఎట్లా వేగుతున్నాయో. క్యారెట్ ముక్కలు అయితే బాగా మగ్గినాయి కదా. క్యారెట్ మగ్గిన తర్వాత బీన్స్, ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇవి కూడా బాగా మగ్గనిస్తాను అన్నమాట. అదే నూనెలో కొంచెం బాగా వేపుకోవాలి. నేను తక్కువ తక్కువే వాడతాను, రైస్ తక్కువే కదా, వన్ అండ్ హాఫ్ గ్లాసే చిన్న గ్లాస్తో. అందుకని నేను వేసేవి కూడా తక్కువ తక్కువ వేసుకున్నాను. కాస్త ఎక్కువ కిలో రెండు గ్లాసులు అట్లా వండుకునే వాళ్ళు రెండు ఉల్లిపాయలు, నాలుగు క్యారెట్లు అలా వేసుకోవచ్చు. మసాలాలు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. నేను తక్కువ రైస్ కాబట్టి అన్నీ తక్కువ తక్కువ వేసుకున్నాను అన్నమాట. అల్లం పేస్టు ఒక స్పూన్ వేసాను. అది నూనెలో మగ్గాలన్నమాట అల్లం పేస్ట్, అప్పుడే బాగుంటుంది. అల్లం పేస్ట్ వేసిన తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకున్నాను. అది కూడా మగ్గనిచ్చి కొత్తిమీర కొద్దిగా ఉంచాను లాస్ట్లో రైస్లో కలుపుటాకని. పుదీనా కొత్తిమీర బాగా వేగిన తర్వాత మసాలా పౌడర్ వేసుకోవాలన్నమాట. నేను చూపించిన మసాలా నాలుగు స్పూన్లు అయింది. ధనియాలు, యాలక్కాయలు, లవంగాలు, చెక్క, పువ్వు, కొంచెం పలావ్ కావాల్సినవి అన్నీ మిక్సీ పట్టి ఉంచుకున్న పౌడరు నాలుగు స్పూన్లు అయింది. చిన్న స్పూన్తో వేసాను. అది బాగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న రైస్లోనే నేను ఇది వేసేసుకున్నా. ఈ బాణలు నాకు కొంచెం చిన్నది, మొత్తం పట్టదు, అందుకే నేను అందులోకి తిరగ మూత పెట్టుకుని నేను ఆ గిన్నెతో వండుకున్నాను. ఇది ఇందులో కొంచెం మళ్ళీ మనం ఉప్పు పసుపు కూడా వేసుకోవాలి. పసుపు ఊరికే మగాళ్ళు తినేటప్పుడు పసుపు లేకుండా వండుకు పెట్టకూడదు అంటారు కదా, ఒక చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోద్ది. ఉప్పు ఒక స్పూన్ వేసా. గ్లాసుడు బియ్యానికి కొంచెం సాల్ట్ ఒక స్పూనే పడుతుంది. నేను దేనికైనా అట్లాగే వేస్తా. గ్లాసుడు రైస్కి ఒక స్పూను సాల్ట్ వేస్తా. అట్లాగే ఇందులో కాస్త కర్రీ కలుపుకుంటాం కదా, అందుకని ఎక్స్ట్రా ఏమీ వేయలేదు, ఒక స్పూనే సాల్ట్ వేసి లాస్ట్లో నెయ్యి వేసాను కొద్దిగా ఉడుకుతుండగా. అది నేను మామూలుగానే స్టవ్ మీద పెట్టుకున్నా, రైస్ కుక్కర్లో ఏం పెట్టలేదు. కుక్కర్లో కూడా మామూలు గిన్నెతోనే పెట్టి అట్లా వండుకున్నా. కొంచెం బాగా అలా ఉడుకుతున్నప్పుడు కొంచెం మీడియంలో పెట్టుకుంటే తర్వాత మళ్ళీ ఇంకా వాటర్ అయిపోతుంది అన్నప్పుడు ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలన్నమాట. అట్లా సిమ్లో పెడితే కొద్దిగా చెమ్ముందిగా చూసారా, సిమ్లో పెట్టాను. ఒక ఫైవ్ మినిట్స్కి అది మగ్గిపోద్ది. కొంతమంది ఇందులో లాస్ట్లో కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటారు. అదే నెయ్యి నేనే వేసాను, నిమ్మకాయ వేసుకుంటారు.